హైదరాబాద్లో అట్టహాసంగా ప్రజాపాలన విజయోత్సవాలు. హుస్సేన్ సాగర్ తీరాన అబ్బురపరిచిన సూర్యకిరణ్ విమానాల విన్యాసాలు. ఇకపై నెలకు మూడు వందల రూపాయలకే ఇంటర్నెట్. టీ ఫైబర్ ప్రాజెక్టును ప్రారంభించిన మంత్రి శ్రీధర్బాబు. ఇంటి నుంచే నూట యాభైకి పైగా పౌరసేవలను పొందేలా మీ సేవ మొబైల్ యాప్ ఆవిష్కరణ. ఎర్రవల్లిలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీల సమావేశం. అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై కేసీఆర్ దిశానిర్దేశం. కాంగ్రెస్ ఏడాది పాలనపై బీఆర్ఎస్ ఛార్జిషీట్. సీఎం వైఖరితో తెలంగాణ ప్రగతి మసకబారిందన్న హరీష్ రావు. సరిహద్దులను శత్రు దుర్భేద్యంగా మారుస్తున్నామన్న కేంద్ర మంత్రి అమిత్ షా. సమగ్ర యాంటీ డ్రోన్ విభాగాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడి. అడిలైడ్ టెస్టులో పది వికెట్ల తేడాతో భారత్ ఓటమి. ప్రపంచ టెస్టు ర్యాంకింగ్ జాబితాలో మూడో స్థానానికి చేరిన భారత జట్టు. బంగాళాఖాతంలో మరింతగా బలపడిన అల్పపీడనం. హైదరాబాద్ సహా తెలంగాణ జిల్లాల్లో మోస్తరు వర్షాలు.